ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ఈ నెల అనగా జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు mauni amavasya. ఈ అమావాస్యకి ఓ ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే, ఈ జనవరిలో వచ్చే ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఉన్న amavasya పేరు mauni amavasya. ఇది చాలా ప్రత్యేకమైంది. అలాగే శని భగవానుడికి చాలా ప్రీతిపాత్రమైంది. సంవత్సరంలో వచ్చే ఒకరోజు అది mauni amavasya. అనగా ఆ రోజు మనం ఏమి చేయాలి అంటే, వీలున్నంత వరకు మనం స్నానం ఆచరించిన తర్వాత మీరు ఎక్కువగా కాకుండా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు కోప్పడరాదు, అబద్ధాలు చెప్పరాదు. వీలున్నంత వరకు ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడకుండా ఉంటే అదే మనం చేసే పెద్ద కార్యక్రమం. వీలు తప్పదు, ఏదో జాబ్ పర్పస్ కావచ్చు, ఏదన్నా స్కూలు కాలేజీ జాబ్ కావచ్చు, వాళ్ళు వాళ్ళ ఉద్యోగరీత్యా కానీ వాళ్ళ వ్యాపార రీత్యా కానీ మాట్లాడడంలో తప్పు లేదు. వీలున్నంత వరకు పెద్దవారు, ఇంట్లో ఉన్నవారు, అవకాశం ఉన్నవారు వీలున్నంత వరకు ఆ రోజు మౌనంగా ఉండండి. అలాగే ఆ రోజు పొద్దున్నే మీరు ఏం చేయాలి అంటే, ఓ kalabanda తెచ్చి దాన్ని శుభ్రంగా కడిగి కొంచెం గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి ఆరు గంటల లోపల మీ సింహద్వారానికి దాన్ని కట్టండి. ఈ mauni amavasya నాడు ఏ సింహద్వారానికి మనం kalabanda కట్టబడతామో ఆ ఇంటికి ఎలాంటి దిష్టి దోష్ట తగలదు. అలాగే వాళ్ళు రెంట్ హౌస్లో ఉంటే ఈసారి సంవత్సరం వచ్చే mauni amavasya కల్లా ఖచ్చితంగా స్వంత ఇంటికి స్వగృహానికి వెళ్తారని ప్రగాఢ నమ్మకం. అలాగే మనం kalabanda తెచ్చుకున్నప్పుడు ఒక రెండు రేకులు ఎక్కువగా తెచ్చుకొని kalabanda గుజ్జును జాగ్రత్తగా తీసి ఆ కేవలం kalabanda గుజ్జు మన తలకు బాగా మర్దనా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ తర్వాత ఆ రోజు తలస్నానం చేస్తే చాలా మంచిది. ఈ mauni amavasya నాడు ఎవరైతే kalabanda గుజ్జుతో తలస్నానం చేస్తారో వాళ్ళకి శని యొక్క గ్రహ పీడ ప్రభావం పూర్తిగా పోతుందని అర్థం. ఎవరికన్నా శని అనేది మన తల వెంట్రుకల్లో ఉంటుంది. mauni amavasya నాడు kalabanda గుజ్జు మన తలకి మర్దనా చేస్తే మనకు శని భగవానుడు పూర్తిగా విమోచనం కలిగిస్తాడని ఓ శాస్త్రంలో చెప్పబడింది. అలాగే ఆ రోజు కాకికి కాస్త ఆహారం పెట్టాలి, నల్ల కుక్కలకి కాస్త ఆహారం పెట్టాలి. ఆ రోజు వీలున్నంత వరకు బ్లాక్ డ్రెస్ ధరించరాదు. ఎల్లో, వైట్, గ్రీన్ ఈ త్రీ కలర్ డ్రెస్ ధరిస్తే మహా అద్భుతంగా ఉంటుంది. పది పౌర్ణమిలకి ఎంత బలం ఉంటుందో ఈ ఒక్క మౌని అమావాస్యకి అంత బలం ఉంటుంది. ఆ రోజు మీరు చాలా పీస్ ఆఫ్ మైండ్తో మాకు మంచి జరగాలని ప్రశాంతంగా ఉండండి. అబద్ధాలు చెప్పి కోప్పడి గొడవలు దయచేసి mauni amavasya రోజు మీరు పెట్టుకోవద్దు. వీలున్నంత వరకు ముందు రోజు kalabanda తెచ్చిపెట్టుకొని దాన్ని పొద్దున్నే శుభ్రంగా కడిగి మీ గుమ్మానికి పైభాగాన కట్టండి. అలాగే ఆ రోజు మీరు పొద్దున్నే kalabanda గుజ్జు మీ తలకి మర్దనా చేసుకొని తలస్నానం చేస్తే శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీకు విమోచనం అవుతుంది. ఈ నెల అనగా ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు mauni amavasya. ఆ రోజు మీ ఇంటి సింహద్వారానికి కలబందను కట్టండి. మీ తలకి kalabanda మర్దనా చేసుకొని తలస్నానం చేయండి. వీలున్నంత వరకు ప్రశాంతంగా మౌనంగా ఉండండి. కృష్ణార్పణ.